వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నదైతే తెలుసుకుందాం. అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. భారీగా పడిపోయిన బంగారం ధరలు అయితే అప్డేట్ అనేది రావడం జరిగింది. మరేంటో పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో పసిడి ధరలు బాగా తగ్గింది. అయితే హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే కనుక 22 క్యారెట్ల పసిడి ధర ప్రస్తుతం ఒక్క రోజులోనే 450 రూపాయలు తగ్గి తులం ఇప్పుడు 68,140 వద్ద అయితే కొనసాగుతుంది. కిందటి రోజు కనుక ఇది గమనించినట్లయితే 150 రూపాయలు అయితే తగ్గింది. మరోవైపు 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన గోల్డ్ రేట్ అనేది 490 పతనంతో 10 గ్రాములకు 74,350 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. అయితే ఈ యొక్క 74,350 వద్ద ట్రేడ్ అవుతున్న సందర్భంగా మరి అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఇది కూడా 160 రూపాయలు అయితే తగ్గింది. ఇలా రెండు రోజుల్లోనే 600 రూపాయలు పైగా అయితే రేట్ అనేది దిగొచ్చిందనమాట. మరి దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా బంగారం ధరలు అనేది తగ్గింది. ఇక ఇక్కడ కూడా చూసినట్లయితే 22 క్యారెట్ల పసిడి ధర అనేది 450 రూపాయలు అయితే పడిపోయి తులం ఇప్పుడు 68,300 వద్ద అయితే చేరింది. 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేటు ధర కూడా 490 రూపాయలు తగ్గి తులం ఇప్పుడు 74,500 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక పసిడి ధరలు ఎలా ఉన్నట్లయితే వెండి ధరలు కూడా ఎంత తగ్గింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. గోల్డ్ రేట్లతో పాటుగానే వెండి ధరలు కూడా భారీగా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఒక్క రోజులోనే ధర అనేది 1450 రూపాయలు అయితే తగ్గింది. ప్రస్తుతం కేజీ అనేది ఇప్పుడు 93,250 వద్ద అయితే ఉంది. ఇక ఇదే హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంచుమించుగా ఎంతే తగ్గింది. 1450 రూపాయలు అయితే పడిపోయి కేజీ సిల్వర్ రేట్ ఇప్పుడు 97,750 రూపాయలు అయితే తగ్గింది. మొత్తానికి పసిడి ధర కంటే వెండి ధరలు ఈరోజు బాగా మార్కెట్లో తగ్గిందని చెప్పుకోవాలి. ఇక ఈసారి మాత్రం వెండి ధరలతో పాటు బంగారం ధరలు కూడా కాస్త తగ్గి ఊరట ఇచ్చిందని చెప్పుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.